Seethamma Vakitlo Sirimalle Chettu cinema ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. ఆ టైటిల్ తరహాలోనే వచ్చిన ఒక కొత్త పుస్తకం inti peratlo lakshmi chettu. Yandamoori Veerendranath గారు ఇప్పటి వరకు ఎన్నో పుస్తకాలు రాశారు. అందులో కొన్ని పుస్తకాలను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాం. ఈరోజు మనం ఆయన రాసిన ఈ లేటెస్ట్ బుక్ inti peratlo lakshmi chettu గురించి తెలుసుకుందామా? Yandamoori గారి రచనల ప్రభావం ఎంతో మంది మీద ఉంది. వారిలో ఒకరు సుద్దాల అశోక్ తేజ గారు. ఈ పుస్తకానికి ముందు మాట రాసింది కూడా ఆయనే. సాధారణంగా Yandamoori గారి రచనలకు ముందు మాటలు ఉండవు. ఎప్పుడో ఒకసారి సిరివెన్నెల గారు రాశారు. మళ్ళీ ఇప్పుడు సుద్దాల గారు ఈ పుస్తకానికి ముందు మాట రాయడం విశేషం. 1993లో Yandamoori గారి రాసిన ఒక పుస్తకంలో రిస్క్ తీసుకుంటే 50% విఫలం అవ్వచ్చు, 50% సఫలం అవ్వచ్చు. అసలు రిస్కే తీసుకోకపోతే 100% విఫలమే అన్న వాక్యాలు చదివి గవర్నమెంట్ జాబుని వదిలేసి సినీ రంగంలోకి వచ్చారంట సుద్దాల గారు. ఈ బుక్ రెండు భాగాల్లో ఉంటుంది. మొదటి భాగం మనీ మేనేజ్మెంట్, డబ్బు సంపాదించడానికి అవసరమైన నైపుణ్యాలు, సంపాదన మార్గాలు, బిజినెస్ టెక్నిక్స్ గురించి ఉంటే, రెండవ భాగం నడికట్టు రామిరెడ్డి అనే గొప్ప వ్యక్తి యొక్క జీవిత చరిత్ర ఉంటుంది. ఈ పుస్తకం చదివిన తర్వాత రామిరెడ్డి గారి లాంటి వ్యక్తి మన ఊర్లో కూడా ఉంటే బావుంటుంది కదా అని ఒక పక్క అనిపిస్తే, మరో పక్క మనం కూడా ఆయనలాగా పుట్టిన నేలకు ఏదో ఒకటి చెయ్యాలి అనే స్ఫూర్తి కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మన inti peratlo lakshmi chettu పాతటం గురించి తెలుసుకుందామా? ధనవంతుడివి అవ్వకుండా ముసిలివాడివి అవ్వకు. ధనవంతుడి ఇంట్లో పుడతావో పేదవాడి ఇంట్లో పుడతావో నీ చేతుల్లో ఉండదు. మన తల్లిదండ్రులు గారాబంతో పెంచుతారో క్రమశిక్షణతో పెంచుతారో కూడా మనకు తెలియదు. అది బాల్యం. అప్పటి వరకు మన జీవితం మన చేతిలో ఉండదు. కానీ కాస్త తెలివి వచ్చాక మనం కార్ డ్రైవర్ అవుతామో, కార్లు తయారు చేసే కంపెనీకి యజమాని అవుతామో అన్నది మాత్రం మన చేతుల్లోనే ఉంటుంది. మరోలా చెప్పాలంటే పుట్టుక ప్రకృతి చేతిలో, బాల్యం పెద్దల చేతిలో, ఉన్న యవ్వనం మాత్రం మన చేతిలోనే ఉంటుంది. పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, పేదవాడిగా మరణించడం మాత్రం నీ తప్పు అని బిల్గేట్స్ అన్న మాటల్ని Yandamoori గారు కాస్త మార్చి ఈ విధంగా అంటారు. పేద తండ్రికి పుట్టడం నీ చేతుల్లో లేదు, కానీ నీ పిల్లలకు ధనవంతుడైన తండ్రి అవ్వటం మాత్రం నీ చేతుల్లోనే ఉంది అని ఆయన అన్న మాటలు అక్షరాల నిజం. పేద కుటుంబంలో పుట్టడాన్ని భగవంతుడు నిర్ణయించవచ్చు, కానీ ఐశ్వర్యవంతమైన కుటుంబాన్ని ప్రారంభించకుండా ఆపడం తలరాత రాసిన భగవంతుడి వల్ల కూడా కాదు. దానికి కావాల్సింది కార్యదీక్ష. పేదరికం అనేది నువ్వు చెయ్యని తప్పుకు నీకు పడిన శిక్ష.
పేదరికం నుంచి బయటపడడం కన్నా సంతృప్తినిచ్చే విషయం మరొకటి ఉండదు. మనిషి తనలో ఉండే శక్తిని 10వ వంతు మాత్రమే వాడుకుంటాడు. అంతకన్నా ఎక్కువ వాడుకునే వ్యక్తి జీవితంలో పైకి వస్తాడు. ఐశ్వర్యవంతమైన జీవితాన్ని అనుభవించే అవకాశాన్ని ప్రతి ఒక్కరికి ఈ సమాజం కల్పిస్తుంది. ఎవరైనా, ఎక్కడి వారైనా, ఏ కులం వారైనా, ఆడ మగ తేడా లేకుండా స్వయం కృషితో పనిచేస్తే ఉన్నత శిఖరాలకు ఎదగవచ్చు. ఏడ్చే వాళ్ళను ఎడవనివ్వండి, అసూయ పడే వాళ్ళను పడనీయండి. మీరు మాత్రం మీ జీవితాన్ని నిర్మించుకోండి. ఐశ్వర్యవంతులు అవ్వాలంటే ముందు ఇతరులతో పోల్చుకోవడం ఆపాలి. మనం ఆనందంగా ఉండడం చాలా సులభం. కానీ ఎప్పుడైతే ఇతరుల కన్నా అని అనుకోవడం మొదలు పెడతారో అక్కడి నుంచి అసంతృప్తి మొదలవుతుంది. మనిషి దుఃఖానికి ఇదే తొలిమెట్టు. కొందరు భార్యల దృష్టిలో భర్త ఆదాయం తన పక్కింటి ఆవిడ మొగుడు ఆదాయం కన్నా ఎక్కువ ఉన్నప్పుడే అతను గెలిచినట్లు లెక్క. రాత్రిళ్ళు నిద్ర పట్టకపోవడానికి కారణం ప్రేమే అయి ఉండక్కర్లేదు, పక్కింటి ఆవిడ నెక్లెస్ చాలు అని yandamoori గారు చమత్కారంగా అంటారు. సరే, ఇంతకీ ధనవంతుడు అవ్వాలంటే ఏం చెయ్యాలి? మనం ఎంచుకున్న రంగంలో గెలుపు సాధించాలి. దానికంటే ముందు గెలుపు ఓటమి అనే పదాలకు స్పష్టమైన అర్థం తెలుసుకోవాలి. దేనివల్ల నీ సుఖం, సంతోషం రెట్టింపు అవుతుందో, దేనివల్ల నీ దుఃఖం, విషాదం శూన్యమవుతుందో అదే అసలైన గెలుపంటే. ఓటమికి అనేక అర్థాలున్నాయి. పనికి వెళ్లడంలో విసుగు ఓటమి, చేస్తున్న పనిలో దుఃఖం ఓటమి, కష్టం నుంచి బయటపడే మార్గాలు వెతక్కపోవడం ఓటమి, ఎంత వెతికినా సుఖం దొరక్కపోవడం ఓటమి. ఒకే ఒక్క మాటలో చెప్పాలంటే బ్రతుకు సిస్టమ్ ఫెయిలై జీవితం అంధకారమై దిగులు రావణ కాష్టం అవ్వడమే ఓటమి. ఊహించలేనంత ఓటమి వచ్చినప్పుడు పరిస్థితులను తట్టుకునేలా తయారవ్వాలి. కానీ అమ్మో అని గుండె బాదుకోవడం మాత్రం చేయకూడదు. దానివల్ల సమస్య పెరుగుతుంది కానీ తగ్గదు. కొంతమంది అయితే ఆకాశం విరిగి మీద పడుతున్నట్లుగా భయపడుతూ ప్రపంచంలో ఎవరికీ లేనన్ని బాధలు తమకే ఉన్నట్లు బాధపడతారు. అలా ఉండకండి. ఓటమి అనేది గెలుపుకి గెలుపుకి మధ్య వచ్చే విశ్రాంతి మాత్రమే అని గుర్తుంచుకోండి. ఆ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుని గెలుపు దిశగా పయనించడమే ధనవంతుడుకుండే గొప్ప లక్షణం. డబ్బెందుకు సంపాదించాలి? ఎందుకంటే బ్రతకడం కోసం, సుఖం కోసం, సెక్యూరిటీ కోసం, రేపటి గురించి భయపడకుండా ఉండడం కోసం. డబ్బు సంపాదన ఒక కర్తవ్యం, ఒక బాధ్యత అనుకోవాలి కానీ అదొక కక్కుర్తి వ్యసనం అవ్వకూడదు. అప్పుడే డబ్బు సంపాదించడాన్ని కూడా ఆనందించగలుగుతాం. డబ్బు ఆనందాన్ని ఇవ్వకపోవచ్చు కానీ స్వేచ్ఛనిస్తుంది. డబ్బు సంతోషాన్ని ఇవ్వకపోవచ్చు కానీ విషాదం నుంచి మాత్రం దూరం చేస్తుంది. డబ్బు ఆరోగ్యాన్ని ఇవ్వకపోవచ్చు కానీ డాక్టర్ బిల్లు పే చేసే శక్తినిస్తుంది.
ఆనందంలో సుఖం ఖచ్చితంగా ఒక భాగం. స్టార్ హోటల్కి డిన్నర్కి వెళ్ళినప్పుడు మెనూ కార్డులో రేట్లు చూడకుండా ఇష్టమైన పదార్థాలు ఆర్డర్ ఇవ్వగలిగే స్థాయికి రావడం సంతృప్తినిచ్చే విషయమని yandamoori గారు అంటారు. ఎంత చిన్న వయసులో డబ్బు వస్తే అంత బాగా జీవితాన్ని ఎంజాయ్ చేయవచ్చు. యవ్వనం దాటకముందే ఆశల్ని సొంతం చేసుకోవచ్చు. డ్రీమ్ హౌస్ కట్టుకోవచ్చు. డయాబెటీస్ రాకముందే స్వీట్స్ తినొచ్చు. నచ్చినట్లు బతకొచ్చు. అందుకే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా డబ్బు సంపాదన గురించి ఆలోచించాలి. డబ్బు ఒకటేనా మనిషికి కావాల్సిందని కొంతమంది అంటారు. నిజమే, డబ్బు ఒకటే సరిపోదు, చాలా కావాలి. కానీ అవి పొందాలంటే వాటికి డబ్బు కావాలి. ఒక వయసు వచ్చాక కూడా తల్లిదండ్రుల మీద డబ్బు కోసం ఆధారపడితే ఎంత కన్నవారైనా కూడా మీరంటే ఒక చిన్న చూపు ఉంటుంది. ఇది ఒప్పుకోలేని వాస్తవం. వంటింటికి గ్యాసు, దాహానికి జ్యూసు, షూకి లేసు, మైండ్కి పీసు, చివరికి బ్రెడ్కు చీజు, బైక్కు గ్రీజు కావాలన్నా డబ్బు కావాలి. Successful people qualities. వ్యాపారంలో విజయం సాధించిన వ్యక్తుల దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన కొన్ని క్వాలిటీస్ ఏంటంటే, ఇంప్రూవ్ ఐడియాస్. మీకు వచ్చిన ఒక ఆలోచనని అలా గాలికి వదిలిపెట్టకుండా దానికి మెరుగులు దిద్దండి. ఏమిటే నువ్వు చెప్పేది? ఆడవాళ్ళ ఇన్నర్స్ అమ్ముతావా? మన బంధువుల్లో మన పరువేం కావాలి అని తల్లిదండ్రులు ఎంత వారించినా వినకుండా ఒక అమ్మాయి జీవామే అనే సంస్థను స్థాపించి భారతదేశంలోనే నెంబర్ 1 సంస్థగా నడుస్తోంది. Collect information. మీరు దేన్ని సాధించాలనుకుంటున్నారో దానికి సంబంధించిన మెటీరియల్ కలెక్ట్ చేస్తూ ఉండాలి. ఒక కొత్త కారు తయారు చేయాలనుకున్న యజమాని ఒక చిన్న బొమ్మ వేసి జేబులో పెట్టుకున్నాడు. రోజు రకరకాల కార్లు చూస్తూ దానికి మెరుగులు దిద్దాడు. ఒక స్టేజ్కొచ్చేసరికి అద్భుతమైన మోడల్ తయారైంది. అదే ముఖేష్ అంబానీ ఉపయోగించే luxury car Cadillac. Meet people. మీరు ఎంచుకున్న రంగంలో ఆల్రెడీ సక్సెస్ అయిన వారిని కలవాలి. వారు చేసిన విధంగా కాకుండా కొత్త రకంగా ఎలా ప్రయత్నించవచ్చో ఆలోచించండి. Be enthusiastic. మీరు సాధించాలనుకున్న దాని పట్ల ఉత్సాహంగా ఉండండి. ప్యాట్రిషియా అనే అమ్మాయి నారాయణన్ అనే వ్యక్తిని 17 ఏళ్ల వయసులో ప్రేమ వివాహం చేసుకుంది. పుట్టింటి వారు అత్తింటి వారు గెంటేశారు. సంపాదన లేని భర్త డ్రగ్ ఎడిక్ట్ అయ్యాడు. వైవాహిక జీవితం పాడైపోయింది. మూడో బిడ్డ కడుపులో ఉండగానే ఇద్దరు పిల్లలతో ఇంటి నుంచి బయటకు వచ్చేసి మెరీనా బీచ్లో టీ అమ్మడం మొదలుపెట్టింది. మొదటి రోజు కేవలం ఒక గ్లాస్ అమ్మింది. ఆ తర్వాత పచ్చళ్ళు, జాములు, పళ్ల రసాలు తయారు చేయడం ప్రారంభించింది. 2 ఏళ్ల వయసులో మరణించిన తన కూతురు సందీప పేరు మీద రెస్టారెంట్ల చైన్ స్థాపించింది. అంత పెద్ద బిజినెస్ నువ్వు చేయలేవు అన్నారు అందరూ. కానీ చెన్నై అంతటా సందీప రెస్టారెంట్లు ఫేమస్. ఉత్సాహం, సాధించాలనే పట్టుదల ఉంటే మనల్ని ఎవ్వరూ ఆపలేరు. క్విట్. మీరు సాధించాలనుకున్న గమ్యం దగ్గరకు వచ్చి విఫలమవుతూ ఉంటే ప్రయత్నిస్తూ ఉండడంలో తప్పులేదు. అంతేకాని ఆ గమ్యం ఆకాశమంత దూరంలో ఉంటే ఏం చేసినా మీరు ముందుకెళ్లలేకపోతే ఆ పనిని అక్కడితో విరమించడం మంచిది. మనమేమి భగీరథులం కాదు కదా.
ఇంకా మొదటి భాగంలో మీ నైపుణ్యాలను ఎలా బయటకు తీయాలి, డబ్బు సంపాదనకు ఎన్ని మార్గాలున్నాయి, సంపాదనను రెండింతలు ఎలా చేయాలి, ఇటువంటి ముఖ్యమైన కాన్సెప్ట్స్ yandamoori గారు ఇందులో రాశారు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా కొని చదువుకోవచ్చు. ఇప్పుడు రెండో భాగం నడికట్టు రామిరెడ్డి గారి గురించి తెలుసుకుందాం. నడికట్టు రామిరెడ్డి మనిషి జీవితాన్ని జన్మ నక్షత్రాలు, నడుస్తున్న గ్రహాలు మార్చవని, కేవలం కృషి పట్టుదల మాత్రమే మారుస్తాయని బలంగా నమ్మిన వారిలో రామిరెడ్డి గారు ఒకరు. 1941లో గుంటూరు జిల్లా నరసరావుపేట సమీపంలో చిరుమామిళ్ళ అనే చిన్న గ్రామంలో రామిరెడ్డి గారు జన్మించారు. చదువుకోవాలన్నా ఆరోగ్యం బాగోలేకపోయినా దగ్గరలో ఉండే టౌన్కి వెళ్లాల్సిందే. మన దేశంలో జరిగిన మార్పులను చాలా దగ్గర నుండి ఈయన చూశారు. ఆయన చిన్నప్పుడు నోట్లు ఉండేవి కాదు. రోజువారీ లావాదేవీలకు అనా, కాని, దమ్మిడి ఇలాంటి నాణాలు మాత్రమే చలామణిలో ఉండేవి. ఇలా ఎన్నో రంగురంగుల నోట్లను చూశారు. రంగులు మార్చే మనుషుల్ని కూడా చూశారు. అలాగే 4 తరాల స్త్రీలను చూశారు. ముతక చీరలు కట్టుకునే ఆయన తల్లిగారిని, వాయిల్ చీరలు కట్టుకున్న భార్యని, పట్టు చీరలు కట్టుకునే కోడల్ని, చీర గురించి అసలేమీ తెలియని తన మనవరాలని చూశారు. చదువుకోవడానికి 5 కిలోమీటర్లు నడిచి స్కూలుకు వెళ్లేవారు. బాల్యం, విద్యాభ్యాసం మొత్తం అక్కడే గడిచిపోయింది. ఇంటర్ పూర్తయ్యాక డిగ్రీ చదవడానికి హైదరాబాద్ వెళ్లాలని నిర్ణయించుకున్నారు. 8 రూపాయలు పెట్టి ట్రైన్ టికెట్ కొని మొదటిసారి హైదరాబాద్లో అడుగుపెట్టారు. తన తండ్రిగారిచ్చిన డబ్బుతోనే డిగ్రీ పూర్తి చేశారు. రేపటి సంపాదనపై నమ్మకంతో ఈ రోజు ఉన్నది ఖర్చు పెట్టకు అనేది రామిరెడ్డి గారి ఫిలాసఫీ. ఎప్పుడూ సంపాదనలో మునిగి ఉండే మనిషి తన భార్య పిల్లలకు కూడా ఖర్చు పెట్టడానికి వెనకాడతాడు. డబ్బుల అవసరానికి వాడటంలో తప్పులేదు. అలా చేయలేకపోతే అది పిసినారితనం అవుతుంది అని ఆయన అంటారు. చదువు పూర్తయిన తర్వాత ఆయన ఎల్ఐసిలో ఉద్యోగం సాధించారు. రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి అప్పు కోసం వచ్చిన వారి అప్లికేషన్ వెంటనే ప్రాసెస్ చేసేవాడు. పై అధికారులకు అది నచ్చేది కాదు. ఇలా తొందరగా లోన్ ఇచ్చేస్తే మన వృత్తికి వాల్యూ ఉండదు అని పై అధికారులు చెప్పినా విని విననట్లు వదిలేసేవారు. ఉద్యోగం చేస్తున్నా కూడా ఆయన మనసు వ్యాపారం మీదే ఉండేది. నెల జీతానికి ఎంతకాలమని పనిచేయాలి, నచ్చినట్లు బ్రతకడానికి ఇంకా ఏదైనా చెయ్యాలి అనే తపన ఆయనలో ఉండేది. వ్యాపారం చెయ్యాలంటే పెట్టుబడి కావాలి కాబట్టి ఉద్యోగం చేస్తూనే మరింత కష్టపడి జీవిత బీమా మార్కెటింగ్ పని చేపట్టారు. అందులో వచ్చిన కమిషన్తో కాస్త ధైర్యం వచ్చి ఇంకోటి ఏదైనా చెయ్యాలి అనుకున్నారు. ఒక మనిషి కానీ దేశం కానీ అనూహ్యమైన ప్రగతి సాధించాలంటే దానికి కారణం బలమైన కోరిక ఉండడం. పాతాళ భైరవి సినిమాలో సాహసం చేయర డింబక అనే పాపులర్ డైలాగ్ రామిరెడ్డి గారిని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసింది. ఓడిపోవడం వేరు, గెలవకపోవడం వేరు. ఓడిపోవడానికి కారణం మన శక్తిని మనం ఎక్కువ అంచనా వేసుకోవడం.
గెలవకపోవటానికి కారణం మన శక్తిని మనం తక్కువ అంచనా వేసుకోవడం. ఏదైనా రిస్క్ చేస్తేనే ఒక మెట్టు పైకి వెళ్ళగలమని ఆయన భావించారు. కొంతమంది మిత్రులతో కలిసి శ్రీ దత్తాత్రేయ కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీని స్థాపించారు. అందులో భూమిని కొని ప్లాట్లు వేసి అమ్మేవారు. అలా ఆ రంగంలో అంచెలంచెలుగా ఎదిగారు. డబ్బులు వచ్చాక అప్పుల కోసం తెలిసిన వాళ్ళు వచ్చేవారు. అప్పు గురించి రామిరెడ్డి గారు ఏమన్నారంటే, అప్పు ఇస్తే అది తీర్చాక మళ్లీ మళ్లీ ఆ వ్యక్తి ప్రతి అవసరానికి మన దగ్గరికే వస్తాడు. ఒకసారి అప్పు తీర్చా కదా, మళ్లీ అప్పు ఇవ్వు అంటాడు. ఈసారి పెద్ద అమౌంట్ అడుగుతాడు. అదే దానం ఇస్తే రెండోసారి రాడు. దానం రుచి మరిగి ఒకవేళ వచ్చినా ఒకసారి ఇచ్చా కదా, మళ్ళీ ఇవ్వను అనొచ్చు. ఆయనకు జనం గురించి తెలుసు. మంచితనంతో అప్పు ఇస్తే దాన్ని చేతగాని తనంగా తీసుకుంటారు. అదే ఇవ్వకపోతే అంత డబ్బులు ఉన్నాయి కదా, ముష్టి 5,000 ఇవ్వలేరా అని చెడుగా ప్రచారం చేస్తారు. అప్పుగా ఇచ్చింది వెనక్కి రాదని తెలుసు కాబట్టి దానికి దానమని ఆయన పేరు పెట్టారు. అప్పుడు ప్రశాంతంగా ఉండొచ్చు కదా అనేది ఆయన అప్పు ఫిలాసఫీ. ఆయన జీవితం ఏమీ సాఫీగా సాగలేదు. ఒకసారి తను ఉన్నదంతా అమ్ముకోవాల్సిన పరిస్థితి కూడా వచ్చింది. దాని నుంచి ఆయన ఎలా బయటపడ్డారనేది మీరు ఈ పుస్తకం చదివి తెలుసుకోవచ్చు. ఆఖరిగా ఆయన ఎప్పుడూ తన ఊరికి ఏదో చెయ్యాలని అనుకుంటారు. గ్రామ ప్రజలు కొన్ని విషయాల్లో సహకరించకపోయినా తనకున్న పట్టుదలతో తన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దారు. కాలనీలు నిర్మించారు, రోడ్లు వేయించారు, త్రాగునీరు అందించారు, మంచి స్కూళ్లు, కాలేజీలు నిర్మించారు. ఒకప్పుడు చదువుకోవడానికి పక్క ఊరికి వెళ్లిన ఈయన ఈరోజు చుట్టుపక్కల 4 ఊర్ల విద్యార్థులు చిరుమామిళ్లకే వచ్చి చదువుకునేలా చేశారు. ఇంతకన్నా ఒక మనిషికి తృప్తినిచ్చే అంశం మరొకటి ఉండదు. మోసం చేయకుండా ఇతరులకి సహాయం చేస్తూ కూడా డబ్బులు సంపాదించవచ్చని నేటి తరానికి చెప్పడమే రామిరెడ్డి గారి ఉద్దేశం. మీరు కూడా ఈ పుస్తకం కొని చదివి ఎంతో కొంత స్ఫూర్తి పొంది మీ పుట్టిన గ్రామానికి ఏదైనా చెయ్యాలని ఆశిస్తున్నా. గ్రామాలు బాగుపడితేనే దేశం బాగుపడుతుంది. ఇంతకీ మీరు ఏ గ్రామానికి చెందినవారో ఇంట్రెస్ట్ ఉంటే తెలియచేయండి. మీ గ్రామంలో ఉన్న సమస్యలను కూడా కింద రాయండి. మా గ్రామం వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా వెల్లంకి. సో ఫ్రెండ్స్, ఇదే ఈ book summary.
ఈ వీడియో మీకు నచ్చిందనే ఆశిస్తున్నాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని book summaries కోసం ismart info ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.